హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే మామిడికాయ కొబ్బరి పులిహోర. రైస్ కుక్కర్లో వస్తుంది కదా కప్పు, ఆ కప్పుతోని రెండు కప్పుల రైసు అన్నం వండి వేరే గిన్నెలో వేస్తున్నాను. మామిడికాయ పచ్చి కొబ్బరితోని పులిహోర చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి లేకున్నా కానీ మామిడికాయతో కూడా చేసుకోవచ్చు. మామిడికాయ తొక్కదీసి మెత్తగా మిక్సీ పట్టిన ఈ వేడివేడి అన్నంలో వేసి మొత్తం కలుపుకోవాలి. అన్నం మెత్తగా లేకుండా పొడి పొడిగా ఉండేటట్టు వండుకోవాలి. అన్నం ఎక్కువ వండుకుంటే మామిడికాయ పేస్ట్ కూడా ఎక్కువ వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పులిహోర పెద్దలకైనా పిల్లలకైనా లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. పులిహోర కదా, ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడెక్కినాక ముందుగా పల్లీలు వేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు వేగేసరికి లేట్ అవుతుంది కదా, అందుకు. ఇప్పుడు సమ్మర్లో మామిడికాయలు ఎక్కువ దొరుకుతాయి కదా, మీరు కూడా ఇలా వండుకోండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపగుండ్లు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి నిలువుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేగే వరకు కలుపుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. అన్నం ఎక్కువ వండుకుంటే పచ్చి కొబ్బరి తురుము కూడా ఎక్కువనే వేసుకోవాలి. ఈ తాలింపులోనే ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఇంగువ పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు మనం అన్నంలో వేసుకోలేదు కదా, తాలింపులోనే కొంచెం ఎక్కువ వేసుకుంటే అన్నంలోకి సరిపోతుంది. ఎప్పుడన్నా మనకు నైట్ అన్నం మిగిలితే కూడా ఇట్లా పులిహోర చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు ఈ తాలింపులోనే అన్నం వేసుకోవాలి. ఈ అన్నం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఎటన్నా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు ఇలా పులిహోర చేసుకొని క్యారేజీలల్లా తీసుకొని వెళ్ళొచ్చు. మామిడికాయ పచ్చి కొబ్బరి పులిహోర ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. నాకైతే పులిహోర అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.